Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు సంతలో మరి మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి, మంచి హెవీ సైజులో ఉన్నటువంటి నాలుగు పళ్ళ కోడెలు కొనుగోలు చేసినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మీ వాళ్ళు ఊర్లోకి పోయినట్టు కదా, ఎవరికి మీకా ఆయనకా? వేరే నీకే కదా.
మాకేనండి.
ఏం రేట్ అయినా?
లక్ష ముప్పై వేలకు తీసుకున్నామండి.
లక్ష ముప్పై వేలు, one lakh thirty thousand friends. మరి ఒక లక్ష ముప్పై వేలకైతే కొనుగోలు చేశారట. మరి ఎక్కడ మనది?
మాది కల్వకుర్తి అండి, వంగూరు మండలం.
కల్వకుర్తి, వంగూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
కల్వకుర్తి దగ్గర వంగూరు మండలం.
మీకు సేద్యానికేనా, వ్యవసాయానికేనా, బండాక ఏమైనా లోకల్ పందాలకి?
సేద్యం కొరకే, సేద్యం కొరకే, సేద్యం కొరకే.
సేద్యం కొరకే. Okay okay. మరి ఈ వారం వచ్చారా, ఇంతకుముందుకు ఏమైనా వచ్చారా మార్కెట్కి?
ఇంతకుముందు ఏం రాలేదన్నా, ఈ వారమే ఫస్ట్ టైం రావడము.
ఈ వారం వచ్చారు, తీసుకున్నారు. Okay okay.
మాకు ఉన్నాయి ఎద్దులు ఉన్నాయి కానీ వాటి సర్వీస్ అయిపోయినందుకు మళ్ళీ కొత్త దీంట్లో తీసుకుందామని.
అవి అమ్మేసినారా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి అవి ఉన్నాయి. ఇవి దొరికితే అవి తీసేస్తాం.
ఇవి తీసుకెళ్తే అవి పోతాయి ఇంకా వీటికి. అవును. మాకు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మీకు వీడికి?
ఇక్కడ నుండి one forty kilometres.
One forty kilometres. Early morning బయలుదేరి వచ్చిన మార్కెట్కి. మరి ఎంత చెప్పారు ఫస్ట్ వాళ్ళు మీకు?
వాళ్ళు వన్ ఫార్టీ పైన ఉన్నారు. మేము ఇంకా మధ్య మాట్లాడుతూ వాళ్ళతో చాలాసేపు రిక్వెస్ట్.
మొత్తానికి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలకైతే కొనుగోలు చేశారు. మరి కాడి మంది తీసుకురానికి వెళ్ళారు కదా మీ వాళ్ళు. ఓకే ఓకే. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. రెండు నాలుగు పళ్ళ కోడెలు. వీటి రేట్ ఏ విధంగా ఉంది, వీటి పని, వీటి తీరే విధంగా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. ఉన్నారు కాడిమా కట్టి చూస్తున్నారు. మళ్ళీ ఏ విధంగా పోతాయి ఏం కదా అనేది మార్కెట్లోనే చూసుకోవాలి కాబట్టి చూసుకుంటారు.